పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతని మనందరము తెలుసుకుంటున్నాము. ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో పరమాత్మ, ఆత్మ, జీవాత్మ మూడు ఆత్మల గురించి వివరంగా స్పష్టంగా తెలియచేసిన భగవద్గీత ఏకైక భగవద్గీత త్రైత సిద్ధాంత భగవద్గీత మాత్రమే. ఇందులో ఎంతో గుప్తంగా ఉన్న, రహస్యముగా ఉన్న విషయాల్ని స్వామివారు ఈ భగవద్గీతలో మనందరికీ తెలియజేశారు. ఈరోజు కర్మ సన్యాస యోగము అనే అధ్యాయములో మూడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. జ్ఞేయస్య నిత్య సన్యాసి యో నద్వేష్టి నకాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: ఎవనికి అసూయ ప్రేమలు లేవో, ఎవడు సుఖదుఖ ద్వంద్వములను వదిలివేయునో వాడే నిత్య సన్యాసి, వానికి బంధనములు లేవు. వివరము: మనకు తెలిసినంత వరకు సన్యాసము అంటే కాషాయ వస్త్రములు ధరించిన వారినే మనము సన్యాసులు అని అంటాము. ఇక్కడ సంసారము వదిలేసి భిక్షాటన చేయు వారిని సాధారణముగా అనుకుంటుంటాము. కాషాయ వస్త్రములు ధరించి సంసారము వదిలివేసిన వారిని, భిక్షాటన చేసే వారిని మాత్రమే సన్యాసులు అనుకుంటాము. పనులు చేయని వారిని మందలించున్నప్పుడు సన్యాసిని కావాలనుకున్నావా అనియో, లేక ఇట్లుంటే సన్యాసులలో కలిసిపోతావేమో అని అంటుంటారు. దీనిని బట్టి చూస్తే పనులు చేయని వాడి సన్యాసి అను భావము అందరిలో ఇమిడిపోయి ఉంది. పనులు చేయని వాడు సన్యాసి అనే భావము అందరిలో ఇమిడిపోయి ఉంది. సంసార బాధ్యత లేకుండా పోవటము, పనులు చేయకుండా పోవటమే సన్యాసమని అందరూ అనుకున్నంత మాత్రమున అది సత్యము కాదు. నిజమైన సన్యాసమేదో భగవంతుడు తెలియచేశాడు. మనందరికీ నిజమైన సన్యాసం ఏంటో భగవంతుడు చెప్పాడు. ఇక్కడ మనం అనుకున్న భావమునకు వ్యతిరేక్తముగా సన్యాసమును గురించి భగవంతుడు ప్రకటించి భగవద్గీతలో స్పష్టంగా తెలియజేశాడు. పనులు మానుకోవటము సన్యాసము కాదని, ఒక పద్ధతి ప్రకారము పనులు చేయుటే నిజమైన సన్యాసమని తెలియచేశాడు ఇక్కడ భగవద్గీతలో. నిజమైన సన్యాసిని బాహ్యముగా గుర్తించుటకు వీలు పడదని, అతను అందరి వలె పనులు చేయుచుండునని, అతనికి బాహ్యముగా ఏ గుర్తులు ఉండవని తెలియచేశాడు ఇక్కడ భగవంతుడు. బయటికి కనిపించు వేషధారులైన ఈ సన్యాసులంతా ఎవరు అని ప్రశ్న వచ్చిందని అనుకుంటాము. దానికి జవాబు ప్రేమ, అసూయలు, కష్టసుఖములను, ద్వంద్వములైన గుణములు వదిలి వాటి ఫలితముల మీద ఇష్టము లేని వాడై జరుగుచున్న పనులు కర్మరీత్యా జరుగుచున్నవని, మన జీవితంలో జరుగుతున్న పనులన్నీ కర్మ వలన జరుగుతున్నాయని, వాటి అనుభవములు కర్మరీత్యా వచ్చునవేనని, మంచి చెడు అను భేదము లేక శరీరము ద్వారా జరుగు పనులు చేయుచు తాను వేరని భావము కలిగి ఉన్న కర్మయోగియే నిజమైన సన్యాసి అయినప్పుడు మిగతా వారు కాదనియే అర్థము. ఇక్కడ భగవంతుడు కర్మరీత్యా వచ్చినవేనని, మంచి చెడు అని భేదము లేక శరీరము ద్వారా జరుగు పనులను చేయుచు తాను వేరని భావము కలిగి ఉన్న కర్మయోగే నిజమైన సన్యాసి అని ఇక్కడ శ్రీకృష్ణులు వారు మనకి స్పష్టంగా తెలియచేశారు. కాస్త కాషాయ వస్త్రములు ధరించి సంసారమును వదిలివేసే వారే మనందరికీ సన్యాసులని తెలుసు. అలా కాదు, కార్యములు చేయుచు కూడా వచ్చే ఫలితముల మీద ఆశ లేకుండా, ప్రేమాభిమానాలు లేకుండా ఉండేవారే నిజమైన సన్యాసులు అని ఇక్కడ తెలియజేశారు. అందరికీ నమస్కారం.